श्री गणेशाय नमः।
హాయ్ ఫ్రెండ్స్ అందరికి, నేను మీ ట్యాక్సీ వాళ్ళ అండ్ గుడ్ నైట్ అందరికీ. <laughs> టైం వచ్చేసి అయితే 10 అవుతుంది, <coughs> ఆల్మోస్ట్ 10 కానీ అయితే వస్తుంది. అండ్ ఒక 3 డేస్ నుండి అయితే వీడియోస్ అయితే పెట్టడం లేదు. మనకి అనేది హెల్త్ అనేది బాగాలేదు నాకు జర. అండ్ దగ్గు అండ్ ఫీవర్, ఇట్లా లైట్ ఫీవర్ లాగా దగ్గు అయితే ఉంది బాగా. ఇక 3 డేస్ నుండి ఒక 2 డేస్ అయితే వెహికల్ అయితే దిల్ల వన్ డే పోయినా కానీ <clears throat> దగ్గు ఎక్కువ వస్తుండే, అందువలన మాట్లాడనీకి రాకపోతుండే. ఇక అట్లనే వీడియో అయితే తీయలేదు. <clears throat> ఈరోజు నయం కొద్దిగా తక్కువ ఉంది ఈరోజు అయితే, <clears throat> కాదు వాయిస్ అయితే చేంజ్ అయింది. ఈరోజు డ్యూటీ విషయానికి వచ్చేస్తే మార్నింగ్ అయితే మనం వచ్చేసి 8:30కి అయితే ఆన్ చేసిన. 8:30కి ఆన్ చేస్తే 8:30కి ఆన్ చేసిన. ఈరోజు దరిద్రం మీద అంటే వరుసగా 3 బుకింగ్స్ క్యాన్సిల్ అయ్యాయి అనమాట. 3 బుకింగ్స్ వరుసగా క్యాన్సిల్ అయినాయి. తీసుకున్నా <clears throat> దగ్గర పోగానే క్యాన్సిల్ చేస్తారు. మాకు ఖరాబ్ అయింది ఈరోజు అయితే. అండ్ అట్లా ఒకటి క్యాన్సిల్ అయింది. ఇక నాకు కోపం వచ్చి నేను ఒకటి క్యాన్సిల్ చేసేసిన, అదొకటి మిస్టేక్ అయిపోయింది. <clears throat> అట్లనే వెయిట్ చేసి వెయిట్ చేసి లాస్ట్కి 11 గంటలకైతే బుకింగ్ వచ్చింది ఒకటి. లాస్ట్ 11ంటికి అయితే ఒక బుకింగ్ ఇచ్చిండు. <clears throat> ఇక తీసుకొని చిన్న బుకింగ్ అనమాట, ఎక్కువ ఏం కాదు. అది తీసుకొని కంటిన్యూ చేసిన డ్యూటీ అయితే. ఈరోజు అయితే బుకింగ్స్ అయితే ఘోరంగా ఉన్నాయి. అసలు పడితే పడే అనుకుంటున్నా కానీ బిల్ అయితే మంచిగానే అయింది. బుకింగ్స్ అయితే ఘోరంగా పడినాయిలే. ఒకవేళ బుకింగ్స్ వచ్చినా కానీ తక్కువ అమౌంట్, ఇక నేను ఎక్కువ చూసే అమౌంట్ ఎక్కువ వచ్చిన బుకింగ్స్ అయితే కొట్టిన. ఇక ఆల్మోస్ట్ ఇంటికైతే వెళ్ళిపోతుంది. మన లాస్ట్ డ్రాప్ వచ్చేసి ఇక్కడనే మన సాకెట్ అయితే ఇచ్చిండు, సాకెట్ కాలనీ లోపల, ఇక పక్కన అనమాట ఇల్లు. అట్లనే ఇక డ్రైవింగ్ చేసుకుంటూనే మాట్లాడుకుంటా వీడియో తీస్తున్నా. అదే ఈ ఏడైతే మంచిగానే బిజినెస్ అయితే ఒకటికి. ఇక కాదనుకున్నా అసలు. మా ఆఫ్టర్నూన్ 10, 11 గంటలకి, మార్నింగ్ 11 గంటలకు పడిందంటే బుకింగ్ అమౌంట్ ఎంత అవుతుంది ఏమో అని అనుకున్నా. పర్లేదు, ఒక్కడికి మంచిగానే వచ్చింది అమౌంట్ అయితే. అండ్ బిల్లు విషయానికి అయితే మొత్తానికైతే మంచిగానే వచ్చింది అమౌంట్. అండ్ ఈరోజు ఏమైందంటే ఎయిర్పోర్ట్ పోయినా ఒక బుకింగ్ అయితే. ఎయిర్పోర్ట్ వెళ్ళినాక మనకి మినీలో అయితే బుకింగ్ వచ్చింది. మినీలో బుకింగ్ వస్తే <clears throat> మన బండ్ల అనేది డీజిల్ అనేది మార్నింగ్ కొట్టియలేదు, డైలీ నైట్ టైంలో కొట్టిస్తుండే. అట్లనే మార్నింగ్ కొట్టిద్దామని నైట్ కొట్టియలేదు, అట్లనే మార్నింగ్ కూడా కొట్టియలేదు, మర్చిపోయినా. ఇక <clears throat> last light పడింది, ఎయిర్పోర్ట్ డ్రాప్ అయిపోయినాక లైట్ పడింది. మనకేమో మినీలో అయితే బుకింగ్ వచ్చింది. ఇక బుకింగ్ తీసుకున్నట్లే ఓకే వేసుకున్నా. ఇక డీజిల్ ఓపించుకొని వద్దామని అక్కడ పెట్రోల్ బంక్ ఉంది కదా, భారత్ పెట్రోల్ బంక్, అక్కడ దాకా పోయేలోపు అది క్యాన్సిల్ బుకింగ్ అయితే అయ్యింది. అంటే మనం ఎయిర్పోర్ట్ అవుట్ సైడ్ పోయేటప్పుడు అయితే క్యాన్సిల్ అయితే అవుతుంది బుకింగ్, అట్లా జరిగింది అనమాట. ఇక మళ్ళా మనం <clears throat> diesel కొట్టించుకుని వచ్చే ముందు దగ్గరికి రాగానే మళ్ళీ బుకింగ్ అయితే వచ్చింది. ప్రైమ్లో అయితే తీసుకున్నా. ఇక అదృష్టం ఏంటంటే మనకి <clears throat> లోపలికి ఇట్లా టోల్ ఎంట్రీ లోపల కాగానే మనకి Rapidoలో బుకింగ్ వచ్చింది అనమాట.
ఇది Rapido తీసుకున్నామట. ఇది క్యాన్సిల్ అయితే చేసేసిన, ఓలా క్యాన్సిల్ చేసి Rapido ఒకటి తీసుకున్నా. Rapidoలో అమౌంట్ మంచిగా వస్తుంది అనుకుంటే Rapido వచ్చిన బాధ ఏంటంటే అందరు మినీ అనేది బుక్ చేసుకుంటారు అనమాట. అందులో ప్రైమ్ ఉంటుంది కదా, ప్రైమ్ బుక్ చేస్తలేరు, మినీ బుక్ చేస్తారు అనమాట. దానివల్ల అమౌంట్ అనేది తక్కువ వస్తుంది మనకి. 14 రూపాయల కిలోమీటర్ లాగా కట్టించాడు మనకైతే. మాదాపూర్ వచ్చిండు మనకి, మాదాపూర్ వస్తే మనకి 14 రూపాయల కిలోమీటర్ అయితే కట్టించిండు. అండ్ ఇక మొత్తానికి అయితే Rapido నాలుగోసారి రావడం అయితే Rapidoలో. కానీ ఏ మాటకి ఆ మాట, Rapido వచ్చినాక ఓలానికి అయితే పెద్ద దెబ్బనే పడింది మనకి. ఇంతకుముందేమో ఓలాలో 3-4 గంటలు వెయిట్ చేస్తే కానీ బుకింగ్ వచ్చేది కాదు ఎయిర్పోర్ట్లో. అట్లాంటిది ఈసారి Rapidoకి అంత టైం పడుతుంది అనమాట, 3-4 గంటలు బుకింగ్ రావాలంటే. ఇక అందులో చాలామంది Rapidoనే వెళ్ళిపోతారు అనమాట బుకింగ్ తీసుకొని. ఇక ఎందుకంటే ఓలాలో ఘోరంగా ఇస్తుంది అమౌంట్, అట్లని ఇక Rapido అయితే ఓలా అయితే ఎవరు తీసుకుంటలేరు, ఎక్కువైతే Rapidoలోనే బుకింగ్ తీసుకొని వెళ్ళిపోతారు అనమాట. ఇక మనం మొత్తానికైతే ఇంటికైతే వచ్చేసిన, కార్ అయితే పార్కింగ్ చేసేసి ఇక అమౌంట్ ఎంత అయింది ఏంది కథ అనేది మొత్తం చూపిస్తాం మీకు, ఓకేనా? చలో. ఇంకో విషయం చెప్పాలంటే ఏం లేదు, ఓలోనికి అయితే బాగా దెబ్బనే పడింది ఎయిర్పోర్ట్లో అయితే. ఘోరం అంటే ఘోరంగా. ఇట్లా మనము డ్రాప్ చేస్తున్న వల్ల బుకింగ్ వచ్చేస్తుంది అనమాట పైననే మనకి, అంతా Rapido మయం అనమాట అది. ఇక ఓలాలో అయితే మనకి చాలా ఘోరంగా ఇస్తున్న అమౌంట్ అయితే. మనం వెళ్ళేటప్పుడు అయితే ఎక్కువ తీసుకుంటాము, ఇక మన పికప్ డ్రాప్ చేసేటప్పుడు ఎయిర్పోర్ట్కి వెళ్ళేటప్పుడు అయితే ఎక్కువ తీసుకుంటాం. మళ్ళీ ఎయిర్పోర్ట్ నుండి వచ్చేటప్పుడు అయితే ఘోరంగా ఇస్తాడు అమౌంట్ అయితే. నాకు 2-3 టైమ్స్ అయితే 30 కిలోమీటర్స్ 370 రూపీస్ ఇచ్చిండు. చాలా ఘోరంగా ఇస్తుండు అట్లనే. అట్లాంటి చాలామంది అయితే Rapidoనే తీసుకుంటారు బుకింగ్ అయితే. చలో చూపిస్తాడు ఎంత వచ్చినా, ఎంత తిరిగినాం, ఎంత వచ్చింది అమౌంట్ అనేది. చలో చలో డ్యూటీ అయితే క్లోజ్ చేసేసిన. టైం వచ్చేసి అయితే మనకి <clears throat> 9:56 అయితే అవుతుంది. అండ్ డేట్ టైం వచ్చేసి 13 అనమాట ఈరోజు గురువారం. అండ్ మనం సంపాదన గురించి వచ్చేస్తే ఫస్ట్ వచ్చేసి ఏది చేద్దాం చెప్పండి, Ola Rapido, Ola Rapido, Rapido చేద్దాం. Rapidoలో వచ్చేసి 985 అయితే అయింది. అండ్ దీనిలో వచ్చేసి ఎన్ని ట్రిప్పులు కొట్టినామంటే మనం, ఒక్క నిమిషం, నెట్ స్లో ఉంది, నెట్ అనేది స్లోగా ఉంది. ఇందులో వచ్చేసి మనం 3 రైడ్స్ అయితే కంప్లీట్ చేసినాము. అండ్ ఒకటి వచ్చేసి ఇలా 5:15 అయితే ఒకటి, ఇదే ఎయిర్పోర్ట్ నుండి మనం Rapidoలో వచ్చింది, ఎయిర్పోర్ట్ నుండి వచ్చింది అనమాట. ఇది 35 కిలోమీటర్స్కి 355 టోటల్ వచ్చేసి మనకైతే 700 చేంజ్ ఇచ్చిండు. అందులో వచ్చేసి మనకి అన్ని కట్టుగా ఇంత వచ్చింది అనమాట 515. ఘోరమే అమౌంట్ అయితే ఇది. ప్రైమ్ అయితే ఎక్కువ వస్తుంది, మంచిగా ఇస్తుంది బుకింగ్, మినీ కాబట్టి ఘోరంగా వచ్చింది. ఇంకొకటి వచ్చేసి 7 కిలోమీటర్స్కి 166. చిన్నవైనా సరే అమౌంట్ ఎక్కువ వచ్చినప్పుడు కొట్టేస్తున్నాను అనమాట, ఎందుకంటే అసలుకే బుకింగ్స్ లేవు కాబట్టి. అండ్ ఇది వచ్చేసి <clears throat> 15 కిలోమీటర్స్కి 305, 19 రూపీస్లా కట్టించిండు అంతే. ఇలా Rapidoలో అయితే ఎక్కువ ఏం చేయలేదు.
985 అయితే చేసినాము. ఇలా 3 రైడ్స్ కంప్లీట్ చేసినాము. అండ్ నెక్స్ట్ ఓలా విషయానికి వచ్చేస్తే ఓలాలో వచ్చేసి షాక్ అవుతారు అనమాట. 3692 అయితే చేసిన. ఇందులో వచ్చేసి 7 రైడ్స్ అయితే కంప్లీట్ చేసిన. టోటల్ 7 రైడ్స్ కంప్లీట్ చేసిన. ఇది ఇంతకుముందు లాస్ట్ డ్రాప్ అనమాట. ఇది ఇప్పుడు తెచ్చిందండి. 27 కిలోమీటర్కి 800 వచ్చింది అనమాట. ఇది సైనిక్పూరి అంటే సాకెట్ కాలనీకి వచ్చిన. ఇప్పుడు ఇంతకుముందు జూబ్లీ హిల్స్ ఉండే ఎయిర్పోర్ట్ నుండి తర్వాత ఇది లాస్ట్ ఇంటికి వచ్చిన అనమాట. ఇది మనకి ఇది 27 కిలోమీటర్కి 800 ఇచ్చిండు. నెక్స్ట్ వచ్చేసి ఇది ఎయిర్పోర్ట్కి వెళ్ళినప్పుడు అనమాట. ఓలా తెగ మెసేజ్లు వస్తాయి, దాన్ని నొక్కితే మొత్తానికి వెళ్ళిపోతుంది అనమాట. దిమాగ్ ఖరాబ్. ఇది ఎయిర్పోర్ట్ బుకింగ్. ఎయిర్పోర్ట్కి వెళ్ళేటప్పుడు ఓలాలో 31 కిలోమీటర్స్కి 147 ఇచ్చిండు, మంచిగా ఇచ్చిండు అమౌంట్ అయితే. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది క్యాన్సల్ 141, ఇది 2.7 కిలోమీటర్కి 141. అండ్ ఇది వచ్చేసి 348, 11 కిలోమీటర్స్కి 348. ఇట్లా మంచి మంచి బుకింగ్స్ అయితే తీసుకొని కొట్టిన. అండ్ నెక్స్ట్ వచ్చేసి 260, 8 కిలోమీటర్స్కి 260 అనమాట. ఇంకా చాలా పెద్ద పెద్ద అయితే చాలా మిస్ అయినాయి బుకింగ్స్. అండ్ ఇది 745, 27 కిలోమీటర్స్కి 745 అనమాట. ఇది ఒక వారికి బెటరే, మంచిగా వచ్చింది బిల్ అనేది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదే ఫస్ట్ డ్రాప్ ఇదే అనమాట మనది. 7 కిలోమీటర్స్కి 278 ఫస్ట్ డ్రాప్. ఏ టైంకి పడిందంటే మనకి ఆల్మోస్ట్ చూడండి 10:51, 11కి అయితే బుకింగ్ పడింది. 11 టు ఇప్పుడు వచ్చేసి 10 అవుతుంది. ఇక 11 అవర్స్ అయితే డ్యూటీ అయింది ఈరోజు బరాబర్. అండ్ కిలోమీటర్ విషయానికి వచ్చేస్తే కిలోమీటర్ వచ్చేసి మనము 209 అయితే తిరిగినాం. ఇక టోటల్ 210 అయితే తిరిగినట్టు. 210 కిలోమీటర్స్కి అమౌంట్ అయితే క్యాల్కులేట్ అయితే చేయలేదు కదా, చూపిస్తా చూడండి. టోటల్ క్యాల్కులేట్ చేయలేదు, మర్చిపోయినాం మనం. ఇది 360, 3692 ప్లస్ అది వచ్చేసి మనకి 985. టోటల్ వచ్చేసి ఇంత అయింది బిల్లు. ఓకే మరి బాయ్, గుడ్ నైట్ అందరికీ.
ఏం చేస్తున్నారా?
ఫ్లయింగ్ కిస్ ఇస్తున్నాను.
ఎవరికి?
వాళ్ళకి.